నమస్తే, welcome to our channel. భార్యాభర్తలలో పురుషుడికి వయసు ఎక్కువ ఉండాలి ఎందుకు అనే ప్రశ్న నేటి సమాజంలో బాగా వినిపిస్తుంది. దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అన్ని మతాల కన్నా లక్షలాది చరిత్ర ఉన్న హిందూ మతంలో మానవ జీవితాన్ని చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన మన సనాతన ఋషులు మనుషుల భద్రత కోసం కొన్ని నియమ నిబంధనలు విధించారు. నియమాలలో వివాహ బంధానికి స్త్రీ కన్నా పురుషుడికి కొద్దిగా వయసు ఎక్కువ ఉండాలని, అదేవిధంగా స్త్రీకి పురుషుడు కంటే కూడా తక్కువ వయసు ఉండాలి అని నిర్ణయించారు. అయితే ఈ వైవాహిక ఆచారాలన్నీ ఒక్కసారిగా నియమించినవి కావు. అనేక మానవ జీవితానుభవాలను చూసి గ్రహించిన పిదప ఒక విషయాన్ని అనుభవపూర్వకంగా గుర్తించి ఆ తర్వాత నియమ నిబంధనలను ఏర్పరిచి విధించడం జరిగింది. పురుషుని కన్నా ఎక్కువ వయసున్న స్త్రీతో శారీరక సంబంధం కలిగి ఉంటే పురుషుడి యొక్క శక్తి తగ్గిపోతుంది అని, నపుంసకుడు అవుతాడని, ఆయుర్దాయం తగ్గిపోతుంది అని చెప్పే మాటలు నిజం కాదు. కానీ ఇటువంటి అశాస్త్రీయ ఆధార్మిక అసంబద్ధ సంబంధం మంచిది కాదు అని పెద్దలు చెప్పడం జరిగింది. జన్మతః సామాజిక కారణాల వల్ల స్త్రీలకు కొద్దిగా సిగ్గు ఎక్కువ. వివాహానంతరం భార్యాభర్తల మధ్య జరిగే శృంగార కలాపాలు ఎక్కువ చొరవ తీసుకోవాల్సింది పురుషుడే. భార్యను లాలించి ప్రేమతో బుజ్జగించి సొంతం చేసుకోవాల్సిన బాధ్యత కూడా పురుషునిది. ఈ దృష్టితో చూసినా కూడా పురుషునికి స్త్రీ కంటే ఎక్కువ వయసు ఉండవలసినది. పుట్టుకతో పురుషుడు స్త్రీ కంటే బలవంతుడు. ఇది ఒక్క మనుషులలో మాత్రమే కాదు, పశువులలోనూ పక్షులలోనూ జంతువులలోనూ పురుష శక్తిని మనం గమనించవచ్చు. ఎద్దులకు ఉన్నంత శారీరక బలం ఆవులకు ఉండదు. కోడి పుంజులకు ఉన్నంత దేహబలం కోడి పెట్టకి ఉండదు. పొట్టేలకు ఉన్నంత దేహ ప్రతిమ గొర్రెలకు ఉండదు. దున్నపోతులకి ఉన్న శక్తి గేదెలకి ఉండదు. ఈ సృష్టి సమాజంలో స్త్రీ పురుషులలో సంభోగానికి ముందుగా ఆహ్వానించవలసిన వాడు మగవాడు. మనం గమనించగలిగితే అన్ని ప్రాణులలోనూ ఇదే పద్ధతి ఉంటుంది అని గుర్తించగలుగుతాం. శృంగార కార్యకలాపాలను, రతిశాస్త్రం మెలకువలను పురుషుడు గమనించినంతగా స్త్రీ గమనించదు. శృంగార కేలిలో కూడా పురుషునిది ప్రధాన పాత్ర ఉంటుంది, స్త్రీది నిమిత్త మాత్రంగా ఉంటుంది. ఇన్ని కారణాల చేత పురుషునికి పెద్ద వయసు ఉండాలి. సాంప్రదాయక బాధ్యతలలో కష్టించి పోషించాల్సిన బాధ్యత మగవాడిది. ఆర్థిక స్థితిగతులు అన్నీ పురుషులే చూసుకోవాలి. ఇక కుటుంబ బాధ్యతను సక్రమంగా చూసుకోవడం, సంతానాన్ని రక్షించడం, భర్త తీసుకువచ్చినటువంటి జీతాన్ని గుప్తంగా వినియోగించడం, ఇలా చేయడం మాత్రమే స్త్రీ యొక్క కర్తవ్యం. స్త్రీ యొక్క శారీరక నిర్మాణం పురుషుని యొక్క శారీరక నిర్మాణం కంటే భిన్నంగా ఉంటుంది. పిల్లల కనే యంత్రంగా ఆడదాన్ని ఎందుకు చూస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు నేటి యువత. ఇది తప్పుడు ఆలోచన. అంటే పిల్లల్ని కనే యంత్రం కాదు. అదేవిధంగా పురుషుడు అంటే కుటుంబాన్ని పెంచి పోషించే బానిస కాదు. కానీ ఈనాటి యువతరం ఎందుకు ఇలా ఆలోచిస్తున్నది? ఎందుకంటే ఈ రోజుల్లో బంధాలను పెద్దవిగా చూస్తున్నారు. పాశ్చాత్య నాగరికతను, సాంప్రదాయాన్ని తమకు తామే వర్తింప చేసుకుంటున్నారు. తినే ఆహార పదార్థాలు 10 రూపాయలకి దొరుకుతున్నప్పటికీ 100 రూపాయలు పెట్టి దర్పాన్ని ప్రదర్శిస్తున్నారు. ధన సంపాదన అందరికీ ముఖ్య ధ్యేయమైంది. అవసరాలకు మించిన ఖర్చులకు అలవాటు పడిపోతున్నారు. మితిమీరిన స్వేచ్ఛ కోరుకుంటున్నారు. భార్యాభర్తలలో పురుషునికి పెద్దవాడుగా ఉండాలి అని చెప్పడంలో మరొక రహస్యం కూడా దాగి ఉంది.
కుటుంబ అభివృద్ధి కోసం అనేక రకాలుగా శ్రమించి పురుషుడు తొందరగా బలహీనుడు అయితే అనేక సమస్యలకు దారితీస్తాయి. అలాంటి సమయంలో పురుషుడికి సేద తీర్చి ఆదరించి అక్కున చేర్చుకొని భార్య అవసరం ఎంతైనా ఉంది. ఇద్దరు సమాన వయసు వారైతే ఒకేసారి ఇద్దరు వార్ధక్యాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వీకులు ఆలోచించారు. కానీ కొందరు పురుష స్వార్థం కోసమే ఈ వయసు తేడాలను సృష్టించారు అని అంటారు. కానీ ఎన్నో పద్ధతులను లోతుగా ఆలోచించి స్త్రీ కంటే మగవాడు వయసులో పెద్దవాడే ఉండాలి అనే ధర్మాన్ని మన శాస్త్రం సూచించింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.